Hi viewers, American Progressive Telugu Association అని చెప్పేసి ఆప్టా Apta Catalyst అని, Catalyst అంటే మనది సి వచ్చింది స్టార్టింగ్, బట్ వాళ్ళు కే పెట్టారు. నేను అనుకోవటం ఏంటంటే మామూలుగా TANA Telugu Association of North America, అందులో కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఆ అసోసియేషన్లో. నార్త్ అమెరికా తెలుగు అసోసియేషన్ నాటా, అందులో రెడ్డి సామాజిక వర్గాలు అధికంగా ఉంటారు. అలా ఈ అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్లో Catalyst కే పెట్టారు కదా, ఇందులో కాపు సామాజిక వర్గం అధికంగా ఉంటారని తెలిసింది. సో నిన్న అందుకే మ్యాక్సిమం మన హైదరాబాద్లో పెట్టిన ఆ సభకి ఎక్కువగా కాపు సామాజిక చెందినటువంటి ప్రముఖులే వచ్చున్నారు. Chiranjeevi కానీ, జేడి లక్ష్మీనారాయణ గారు, ఇంకా మరి కొంతమంది. సరే, చీఫ్ గెస్ట్ అంటే ఆబ్వియస్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తారు కాబట్టి అది వేరే విషయం. అయితే దీనిలో మాట్లాడుతూ మన Chiranjeevi గారు తాను ఎంత కష్టపడింది, తాను ఎలా ఎదిగింది చెబుతూ, నా ఇంటికి క్యూ కట్టాలి ఎవరు డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ, మీ డేట్స్ కావాలి, మీరు మాకు డేట్స్ ఇవ్వండి, మేము సినిమా తీస్తాను. ఆ రోజు నేను స్టార్ అయినట్టు, ఆ రోజు నేను నెంబర్ వన్ అయినట్టు అలా జరిగింది. కానీ ఆ రోజు కూడా నేను కాలర్ ఎగరేలా, అహంకారం ప్రదర్శించలా, వచ్చినటువంటి నెంబర్ వన్ స్థానాన్ని పదిలంగా కాపాడుకుంటూ ఉన్నా, గౌరవంగా హుందాగా ఉంటూ ఉన్నా, దానివల్ల ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నా, దానివల్లే నా తర్వాత వచ్చినట్టు నా ఫ్యామిలీ వాళ్ళంతా కూడా గొప్పగా ఉన్నారు అని చెప్తూ ఒక మాట అన్నాడు ఇండైరెక్ట్గా. అది AlluArjun, విజయ్ దేవరకొండ ఎవరని ఏంటంటే మీరు చెప్పండి, బట్ అందరికీ అప్లై అయ్యింది. చాలా కరెక్ట్ వర్డ్, పద్ధతి గల పదం అది. ఏమనంటే సేమ్ ఇందా చెప్పింది, మనకు స్టార్డమ్ వచ్చిందనో మనకు నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళామనో విర్రవీగితే, కాలరెగరేస్తే, అహంకారం ప్రదర్శిస్తే సమయం చూస్తూ ఊరుకోదు, దేవుడు చూస్తూ ఊరుకోడు, కాలర్ పట్టి మరి కిందకు దించుతాడు. ఈ సొసైటీ కూడా నిన్ను చూస్తూ చూస్తూనే నీ ఎదుగుదలని చూస్తూ ఆస్వాదిస్తున్న తరుణంలోనే నీకు తెలియకుండా నువ్వే కింద పడతావు. ఫ్లాప్లు వస్తాయి, ఫ్యాన్స్ దూరం అయిపోతారు, జై జైలు కొట్టిన వాళ్ళే, జిందాబాద్ అన్నోళ్ళే, ఆ ఫ్లాప్ హీరోరా, ఫ్లాపులురా, రే వాడికి అహంకారం ఎక్కువ, వాడికి యాటిట్యూడ్ ఎక్కువరా అని అంటారు. అలా వద్దు అని ఆయన చెప్పిన విధానం, రూట్ లెవెల్స్ మొన్న Pawan కళ్యాణ్ చెప్పిన విధానం క్రాస్ చెక్ చేస్తే, మొన్న Pawan కళ్యాణ్ అక్కడ మీరు ఓజీ అన్నా, గేమ్ చేంజర్ అన్నా, ఉప ముఖ్యమంత్రి అన్నా, ఏదన్నా ప్రతి మాట ప్రతిది కూడా Chiranjeevi గారికి చెందింది. ఆయన వల్ల మేము ఇక్కడ ఉన్నాం, మేము మూలాలు మర్చిపోం, ఆయన లేకపోతే మేము లేము, Charan లేడు నేను లేను అని చెప్పిన విధానం చూసిన సింపుల్గా ఏమర్థమవుతుందండి, కష్టపడి పైకి వచ్చినటువంటి Chiranjeevi వినమ్రతతో ఉన్నాడు, విధేయతతో ఉన్నాడు. ఆ Chiranjeevi గారు ఇండస్ట్రీలోకి వచ్చి నిలబడి ఓ రేంజ్కి వెళ్ళినా Charan కానీ Pawan కళ్యాణ్ కానీ Chiranjeevi గారి తర్వాత మేమంటా చెప్పుకుంటున్నారు. కానీ AlluArjun మాత్రం అతనంతట అతనే కష్టపడి పైకి వచ్చినట్టు, తనకు పోటీ ఎవరంటే, తనని మించినోడు ఎవరంటే తనలాంటి వాడు తానే అన్నట్టు పుష్పల డైలాగులు చెప్పుకుంటూ విర్రవీగాడు. అందుకే సమయం ఈరోజు అతని కిందకు లాగింది, జనాల్లో కూడా అతను చులకనయ్యాడు అని చెబుతున్నారు. ఇక విజయ్ దేవరకొండ, అర్జున్ రెడ్డి లాంటి హిట్ పడింది, గీత గోవిందం లాంటిది. ఆ తర్వాత ఏమి హిట్లు ఉన్నాయి అతనివి? లేవు. కానీ పాప అతను మంచివాడు అంట. కానీ బయట అతను ఉండే విధి విధానాలు చూస్తూ ఉంటే, యాటిట్యూడ్ కావచ్చు, అతను బిహేవియర్ చూస్తూ ఉంటే జనాలకి ఆఫీస్ తెలిసి తెలియకుండానే ఏంద్రా ఇతను అన్న ఫీలింగ్ వచ్చేసింది. సో అంతిమంగా వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? మొన్న Pawan కళ్యాణ్ రాజమహేంద్రవరం సభలో చెప్పిన, ఈరోజు Chiranjeevi హైదరాబాద్ హైటెక్ సభలో చెప్పిన, మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది మర్చిపోకూడదు, మనం ఎవరి వల్ల ఎదిగామన్నది మర్చిపోకూడదు. అన్నింటికి మించి ఎంత ఎత్తుకు ఎదిగినా వినమ్రంగా ఉండాలి, విధేయత ఉండాలి. ఆ విషయంలో మన ప్రభాస్ తోపు, ఇంకా నో డౌట్ అనమాట.